ఇంకొకటి ముఖ్యమైనది లడ్డు, గణపతి లడ్డు.
లడ్డు వేలం. ఇక ఆ దరిద్రం ఉండనే ఉందిలేండి.
ఈ లడ్డు పవిత్రత ఏంటి అసలు? అన్నన్ని లక్షలు వేలం పాడి తీసుకుంటూ ఉంటారు. అసలు లడ్డుకున్న ప్రత్యేకత ఏంటంటారు?
స్వామివారిని ఇప్పుడు స్వామివారు తినేది నైవేద్యం అంటే స్వామివారు తినిన తర్వాత ప్రసాదంగా పెడతారు అది.
అవును
ఇక్కడ మన దరిద్రం అనేది ఆలయాల్లో కూడా ఇప్పుడు ఒక చిన్న లడ్డూని 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతున్నారు ఇప్పుడు.
అవును
ఇంకా 200 300 కూడా దానికి ఒక బాక్స్ తయారు చేసి ఇది ఒక బిజినెస్.
అవును. అభిషేకం లడ్డుకి ఇంత, అర్చన లడ్డుకి ఇంత, మామూలు లడ్డుకి ఇంత అని చెప్పేసి పెడుతూ ఉన్నారు.
ఆ సమంత లడ్డు ఎంత, లేకపోతే ఇంకో లడ్డు ఇంత అని ఉంటది.
ఎస్, పులిహోర ప్యాకెట్ ఇంత, వడలు ఇంత అని చెప్పేసి పెడతా ఉన్నారు.
లావుగుంటేనేమో సౌందర్య లడ్డు, ఆ లావు తగ్గితేనేమో నగ్మ లడ్డు, ఇట్లా ఉంటదన్నమాట. ఈ రకంగా లడ్డులు అమ్ముతూ ఉంటారు.
ఓకే.
ఏది ఆలయాలండి నిజంగాను. కొన్ని మొన్న విజయనగరం దగ్గర సమంత లడ్డు అని ఉంటుంది ఆలయాల్లో. ఇది సమంత లడ్డు, మరి లోపల విగ్రహం ఏముందిరా బాబు అని చూస్తే అమ్మవారి విగ్రహం ఉంటుంది.
సమంత లడ్డు.
సమంత లడ్డు సన్నగా ఉంటుంది అనమాట సమంత లడ్డు అంటే. మరి లావుగా ఉండాలి అంటే లడ్డు సౌందర్య లడ్డు అంటే అది.
సమంత లడ్డు ఏంటి సార్?
విజయనగరం జిల్లాలో అండి ఆలయాల్లో అమ్ముతున్నారు, ఆలయాల్లో అమ్ముతున్నారు.
విజయనగరం జిల్లాలో సమంత లడ్డు ఆలయంలో అమ్ముతున్నారు.
మరి పోతే సరే, నేనేమనుకున్నా అంటే స్వీట్ షాప్ పేరు సమంత అని ఉందేమో, సమంత స్వీట్ షాప్ ఏమంటే ఆ ఏరియాలో సమంత స్వీట్ షాపే లేదు.
వింత. లడ్డు పేరే సమంత లడ్డు, అది ఆలయంలో అమ్మడం.
సమంత లడ్డు ఆలయాల్లో ఇదే ఉంటుంది.
దరిద్రానికి దరిద్రం అంటే ఇదే ఇంకా. ఓకే.
అసలు అది ఏమనుకోవాలో నాకు అర్థం కాదు. పోనీ వాళ్ళు ఏమైనా సమర్పించారా అంటే అది కాదు, మళ్ళీను వీళ్ళు బిజినెస్ అది.
ఓకే.
అక్కడ బైక్ స్టాండ్ ఉంటుంది. అక్కడ బైక్ స్టాండ్ ఏదో చూశానండి, Gopika bike stand, Gopika bike stand, ఇవే ఉంటాయి ఆలయాల్లో మొత్తం. అయితే ఇదొకటైతే ఈ లడ్డు ప్రసాదాన్ని సేల్ చేసి అమ్మటం అనేది ఇది ఏంటంటే జనానికి పిచ్చి ముదిరింది అని అంటారు కదా, అదే విధంగా ఒకరు చూసి ఇంకొకళ్ళు, ఒకరు చూసి ఇంకొకళ్ళు, ఒకరు చూసి ఇంకొకళ్ళు తప్పితే వేరే విధానం లేదు. స్వామివారికి పెట్టినటువంటి నైవేద్యం అది. అసలు ఆ లడ్డు అనేది దిష్టి, స్వామివారికి దిష్టి అది.
ఓకే.
మనకి దిష్టి చుక్కలు పెడతారు కదా, అలానే స్వామివారికి చేతులు అనేది లడ్డు దిష్టి. అది ఎంతో మంది కళ్ళు పడి ఉంటది ఆ లడ్డు.
అవును అవును, ఎత్తుకుపోతారు కూడా.
అది <laughs> చోరియా.
గణపతి బప్ప మోరియా, ఆదా లడ్డు చోరియా. అది.
అయితే స్వామివారికి లడ్డు ఎందుకు పెడతారు తెలుసా అండి? స్వామివారికి లడ్డు పెట్టడానికి కారణం ఏంటంటే స్వామివారు చూడటానికి అలంకరణ చేసి ఉంటారు. చాలా పద్ధతిగా చేసినటువంటి విగ్రహం అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆ విగ్రహంలో ఆ శోభ అనేది అలా కనిపిస్తూ ఉంటుంది మనకి.
అవును
బా ఎంత బాగున్నాడు స్వామి అనుకుంటాం. ఆ బాగున్నాడు అనే దగ్గర మన కళ్ళు చెడ్డవి కదా, అక్కడ ఏమైందంటే రాతి విగ్రహాలు కూడా పగిలిపోతాయి మన కళ్ళ దెబ్బకి.
అవును
అందుకని స్వామివారు ఇంకా చూడాలి కాబట్టి ఆ కళ్ళు అనేది లడ్డు మీద పడిపోతాయి వెంటనే.
అవును
లడ్డు మీద పడిపోగానే ఆ లడ్డు తీసేసుకునేది ఆ పవర్. మనకి కళ్ళు స్వామివారి మొహం చూస్తూ లడ్డు చూసేస్తాం.
అవును.
ఆ లడ్డు చూడగానే ఆ స్వామివారి మీద పెట్టేటువంటి చెడు కళ్ళన్నీ లడ్డు మీద పడతాయి.
ఓకే.
ఆ లడ్డు తీసేసుకుంటది. అప్పుడు ఏమైందంటే లడ్డుకి ఆ చెడంతా లడ్డు మీదకి వచ్చేస్తుంది. ఆ లడ్డుని మన యొక్క పౌతులు, మన ప్రముఖులు ఏం చేస్తారంటే దాన్ని సేల్ చేస్తారు. గొప్ప విషయం అది. ఆ దిష్టి ఉన్నటువంటి లడ్డుని సేల్ చేస్తారు. మన ఇంటికి కానీ షాపుకి కానీ నిమ్మకాయలు కడతాం గుర్తుందా?
అవును.
ఇప్పుడు కూడా కట్టి రోడ్డు మీద వేస్తారు దరిద్రులు.
అవును అవును.
నిమ్మకాయలు కట్టి రోడ్డు మీదకి వేస్తే తిరిగి మళ్ళీ కొంపలకే వచ్చిద్ది.
ఆ దిష్టి మళ్ళీ తిరిగి వస్తుంది, లాస్ట్ వీడియోలో కూడా చేసా. అవును,
అది చెత్త డస్ట్బిన్లోనో లేకపోతే రోడ్డు అవతలనో లేకపోతే ఆ కాలువలోనో పడేయాలి.
కానీ లక్షలు లక్షలు వేలం పాడుతూ ఉంటారు కదా ఈ లడ్డుకి. మరి ఇంత తెలిసినాక కూడా లక్షలు లక్షలు వేలం పాడుతుంటారు. ఇంకొక విషయం ఏంటంటే గణపతి లడ్డు అన్ని రోజులు పూజ చేసిన లడ్డూని ఆ లడ్డు పిల్లలు కాని దంపతులు వేలం పాడి తీసుకొని తింటే నిజంగా వాళ్ళకు పుత్ర సంతానము
తింటారు. 3 నెలల లోపు కడుపులు నొప్పి వచ్చిద్ది. 3 నెలలు కడుపులు నొప్పి వచ్చింది, పిల్లలకి అశాంతి ఉంటుంది, ప్రశాంతత ఉండదు, ఇంట్లో నరదిష్టి ఉంటుంది.
అంటే పుత్ర అంటే సంతాన భాగ్యం కలుగుతుంది అంటారు.
మళ్ళీ నాలాంటి గురువుల దగ్గరికి వచ్చి
ఇది నిజమా కాదా తెలుసుకోవాలని.
సంతాన భాగ్యం కని పిల్లలు కలవనండి, లడ్డు తినమనండి.
ఓకే,
వీళ్ళు దేవుళ్ళు కాదు కదండి, వీళ్ళు సూర్యచంద్రులు కాదు కదా ఇలా కళ్ళు చూపు చూడగానే పిల్లలు పుట్టడానికి. మనం చేస్తేనే పిల్లలు పుడతారు.
అంటే ఆ లడ్డుకి అంత పవిత్రత ఉంటుంది అంట.
మరి ఏవే సెంటర్లు ఇవన్నీ ఎందుకు? vinayaka chavithi లడ్డు తింటే పిల్లలు పుడతారు కదా, అవి సెంటర్లు అన్నీ ఎందుకు? ఊరికనే కదా.
ఓకే.
అవన్నీ ఏదో చెప్పడం తప్పితే ఏం లేదు. వీడి జాతకం దరిద్రం బాగుండాలి, వీడి అదృష్టం బాగుండాలి, అంతేగాని లడ్డు తినగానే పిల్లలు పుట్టడం. మరి ముస్లిమ్స్ అందరికి ఎందుకు పుడుతున్నారు? వాళ్ళు తినరుగా. క్రిస్టియన్స్ అందరికి ఎందుకు పుడుతున్నారు? మరి వాళ్ళు తినరుగా లడ్డు. మళ్ళీ వాళ్ళందరికీ ఎట్లా ఈ లడ్డు దొంగతనంగా ఇస్తున్నారా? అలా ఏం కాదండి.
అయితే గణపతి లడ్డు ఏమైనా దిష్టి లడ్డు మాత్రమే కానీ అంత పవిత్రత అనేది అంత శక్తివంతమైనది ఏం కాదంటారా?
మీరు ఆలోచించండి, పోనీ మీరు చెప్పండి, మీకున్న నాగరికత ప్రకారంగా అయితే మీరైనా ఎవరైనా చెప్పగలుగుతారు కదా, మీరు చెప్పండి ఏమంటారు?
మంచిది అంటారు కదా.
అది మీ ఆలోచన ప్రకారం ఇప్పుడు నేను చెప్పాను.
మరి ఆ లడ్డు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా, తిన్నా, చేసినా, ఎక్కడైనా మనము చాలా మంది బిజినెస్ చేసుకునే వాళ్ళు కౌంటర్లో, క్యాష్ కౌంటర్లో వేసి పెట్టుకుంటా ఉంటారు ఆ లడ్డుని.
సరేనండి, మీకు 12 ఒక బిర్యానీ బాక్స్ ఇస్తా, ఒక కౌంటర్లో పెట్టేయండి. ఓ 2 గంటల సేపు జనం దానికి వెళ్ళి ఇలా చూస్తూ వెళ్తుంటారు. ఏంట్రా బాబు బిర్యానీయా, పన్నీర్ బిర్యానీ తెచ్చుకున్నావా, ఓకే ఓకే, ఇలా 10 మంది చెప్తారు. తర్వాత మీరు తినండి, తినగలుగుతారా?
ఓకే, తినలేను.
అదే లడ్డు దేవుని చేతిలో ఉంది కాబట్టి మీరు తింటా అంటున్నారు, అంతే కదా. స్వామి వారికి నైవేద్యం అంటే దేవుని ముందు పెడతారు, చేతిలో పెట్టరు. గుర్తుపెట్టుకోండి బాగా.
ఓకే.
దేవుని ముందు పెట్టేది నైవేద్యం, దేవునికే అర్పణ చేసేది, దేవుని చేతిలో పెట్టేసేది అది దిష్టి.
ఓకే.
ఒకసారి దేవునికి ఇచ్చేసాం, ఆయన మీద ఉన్న దిష్టి అంతా దాని మీదకి వచ్చేస్తుంది. అది మనం తింటున్నాం.
ఓకే.
అది మనం తినడం వల్ల దానివల్ల ఉపయోగం ఏంటి? హారతి కూడా కళ్ళకు అద్దుకుంటాం, తినం. అందుకే స్వామివారికి దిష్టి తీసి హారతి ఇస్తే నా కళ్ళు మంచిగా స్వామి నన్ను క్షమించని చెప్పి హారతి మనం తీసుకుంటాం, ఓకేనా?
ఓకే.
అలాగా ఇవి లడ్డు కూడా మనం అంతే, దేవుని ముందు పెట్టేదే మనం భుజించాలి, దేవునికి ఇచ్చింది భుజించరాదు.
ఓకే. ఓకే. Okay.
అది కూడా నైవేద్యం అతనితో పాటు విధిని నిమజ్జన కావాల్సిందే.